Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక గుడిలో అయితే సీతారాముల కళ్యాణం మేమే చెయ్యాలి, ఎందుకంటే ధర్మరాజులాగా ఉండాలి, రాముడు అంటే ఏకపత్ని వ్రతుడై ఉండాలి, ఆ హక్కు బావగారికి లేదు అని చెప్పేసి అనామిక పెద్ద పంచాయతీ అయితే పెట్టేస్తుంది కదా అనామికకు. అంతేకాకుండా ధాన్యలక్ష్మికి అమ్మమ్మ గారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదిరిపోయేటట్టు సమాధానం అయితే చెప్తారు. అంతేకాదు, నిన్న కాక మొన్నొచ్చి నా అల్లుణ్ణి నా కూతుళ్లను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీకెవరిచ్చారు ఆ హక్కు? ఉంటే ఉండు, పోతే పో, అంతేకాని నా అల్లుణ్ణి ఇంకొక మాట అన్నా నా ఇద్దరు కూతుళ్లను నోటికి వచ్చినట్టు మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసేసి కనకమైతే గట్టిగానే అనామికకు వార్నింగ్ అయితే ఇచ్చేస్తుంది. అది కాదు అమ్మమ్మ గారు అని అనగానే, ఇంకొక్క నిమిషం ఇంకొక్కరైనా ఇక్కడ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తిరిగి దుగ్గిరాల వారి ఇంటి వాకిటి గుమ్మంలో కూడా అడుగు పెట్టనివ్వకోకుండా చేస్తాను, గుర్తు పెట్టుకోండి అని అనగానే అప్పుడు దెబ్బకు అనామిక అయితే సైలెంట్ అవుతుంది. రాజ్ చేత కావ్య చేత అయితే శ్రీరామనవమి పూజని అయితే కంప్లీట్ చేసేస్తారు. కళావతి అనుకుంటూ ఉంటుంది, రామచంద్ర నా భర్త కూడా నీలాంటి వాడే, కాకపోతే నువ్వు ఎవరో మాటలు విని సీతాదేవిని అరణ్యవాసాలకు పంపినట్టు నా భర్త ఏదో ఒక బలమైన కారణాన్ని మనసులో పెట్టుకొని ఈ బాబుకు కన్న తండ్రి కన్న తల్లి ఎవరో చెప్పమంటే చెప్పటం లేదు, నువ్వైనా ఆ సమాధానం త్వరగా వచ్చేటట్టు చేసి నా భర్త మీద పడుతున్న ఇటువంటి మచ్చలన్నింటినీ తొలగించేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి కావ్య అయితే నమస్కరించుకుంటుంది. ఎంతసేపటికి త్వరగా ఇంటికి వెళ్ళిపోతే బావుండు అని మన అపర్ణాదేవి అనుకుంటూ ఉంటుంది కదా. ఇక అక్కడ అయిపోయిన తర్వాత అందరూ అన్నదానాలు చేసేసి త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలని గుడి లోపల నుంచి బయటకైతే వస్తూ ఉంటారు. మరోపక్క రాహుల్ వచ్చేసేసి మీడియా వాళ్లకు ఎటువంటి క్వశ్చన్స్ వేయాలో అటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మీరు మాట్లాడండి, రాజ్ సమాధానం చెప్పలేడు, పరువంతా పోవాలి, రాజ్ నలుగురిలోనూ తలదించుకోవాలి అని రాహుల్ అయితే క్వశ్చన్ పేపర్ లీక్ చేసినట్టు మొత్తానికి క్వశ్చన్స్ అయితే ఏమేమి అడగాలో చెప్పటంతో సరే సార్ ఇంత అవకాశం ఇచ్చారు, ఎందుకు ఇటువంటి అవకాశాన్ని వదులుకుంటామని యాంకర్ అయితే రెడీగా గుడిలో నుంచి ఎప్పుడు బయటకు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. అయితే రాహుల్ యాంకర్తో ఇక మాట్లాడడం, ఫోన్లో మాట్లాడడం ఇక మొత్తానికి కూడా వినేస్తుంది మన అప్పు అయితే. ఇదేంటిది, రాహుల్ ఇలాంటి పని చేయాలి అనుకుంటున్నాడు, ఇదే విషయాన్ని ఇప్పుడు నేను కళ్యాణ్తో చెప్పాలి అని చెప్పేసేసి కళ్యాణ్కి చెప్పడానికి అయితే వెళ్తుంది. ఇక కళ్యాణ్ అప్పు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల రానే వచ్చేస్తారు రాజు వాళ్ళందరూ బయటకైతే. ఇలా బయటకు రాగానే, సార్ ఇందాక ఈ క్యూట్ క్యూట్గా ఉన్న బాబుకు అసలు బాబు ఎవరు అని అంటే మీరు ఎటువంటి సరైన సమాధానం చెప్పుకోకుండా సమయం అయిపోతుంది పూజకి అని అన్నారు. పూజ బాగానే కంప్లీట్ చేసుకున్నట్టున్నారు. ఇప్పుడు సమాధానం చెప్పండి. లోపల పూజలో కూర్చున్నప్పుడు కూడా మీ కుటుంబంలో వాళ్ళకి ఒకరికి ఒకరికి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి అని చెప్పేసేసి తెలిసింది. మిమ్మల్ని పీటల మీద కూర్చోపెట్టే హక్కు అనేది మీకు లేదు అని చెప్పేసేసి మీ ఇంట్లో వాళ్ళే పోరాటం చేసినట్టుగాను మాకు తెలిసింది. ఇంతకీ మీరు ఎత్తుకుంటున్న ఈ బాబు మీ కన్న కొడుకు కాదు అని చెప్పేసేసి మాకు కొన్ని విశ్వసనీయ వర్గాల నుంచి ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. వీటన్నిటికీ ఆన్సర్ చెప్పాలా సార్? అసలు మీ ఇంట్లో వాళ్ళే పీటల మీద కూర్చోవద్దు అన్నారంటే మీరు మరో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ బాబును కన్నట్టే కదా. మీ కుటుంబం దుగ్గిరాల వారి కుటుంబం అంటే స్వాతంత్ర సమరయోధుల కుటుంబం. అటువంటి కుటుంబంలో పుట్టి మీకు ఒక పెద్ద స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని అప్పచెప్పినందుకు మీ కుటుంబానికి ఇచ్చిన పేరు ఇదా? మీరు మీరు ఇలా చేస్తారా అంటే డబ్బుంటే ఏదైనా చెల్లిపోతుందని చేస్తున్నారా? మౌనం ఏంటి సార్? మౌనం అంగీకారానికి అర్థం అని అంటారు. అంటే ఇదంతా కూడా మీ అంగీకారం అనేనా మేము అర్థం చేసుకోవాల్సింది? నోరు విప్పి సమాధానం చెప్పండి సార్ అని చెప్పేసేసి క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉండటంతో రాజ్, కావ్య అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంటుంటే ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక కళావతి, ఆపండి, ఎందుకని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు? నా భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నారు అని చెప్పేసేసి మీరు చూసారా? లేకపోతే ఆ అమ్మాయి ఏమైనా ఏడ్చుకుంటూ మీ టీవీ వాళ్ళ దగ్గరకు వచ్చి నాకు న్యాయం చేయండి అని న్యాయ పోరాటం ఏమైనా చేసిందా? తెలిసి తెలియని వాగుడు వాగితారంటే మీ మీదే కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పేసి కావ్య త్వరగా వెళ్దాం పదండి అని అనగానే, అదిగదిగోండి మీ తలదించుకున్న ముఖాలే మీ కుటుంబం ఎంత తప్పులు చేసిందో అర్థమవుతుంది. ఇదండి దుగ్గిరాల వారి కుటుంబం తప్పులు చేస్తుంది. స్వాతంత్ర సమరయోధుల్లో ఆ కుటుంబం ఎంతో స్వాతంత్రానికి ఒకప్పుడు ఉపయోగపడిన కుటుంబం ఈరోజు అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ బిడ్డల్ని కనే స్టేజ్కు వచ్చి బిడ్డకు తల్లిదండ్రులు ఎవరు అన్న చెప్పకపోగా వారి కుటుంబం ఇప్పటిదాకా ఉమ్మడి కుటుంబం అనే ఒక బిరుదుతో ఉంటే వాళ్ళల్లో వాళ్ళల్లోకే పడకోకుండా అది ఒక పెద్ద చీమల తొట్టిలాగా కనిపిస్తూ ఉంది అని చెప్పేసేసి అంటూ ఉంటే, స్టాప్ it, ఇంకొక మాట మాట్లాడితే నాకు నా కుటుంబాన్ని ఏమైనా అన్నారంటే ఏం చేస్తానో మీకే తెలీదు అని చెప్పేసేసి అప్పుతో మాట్లాడుతూ అక్కడికైతే కళ్యాణ్ వచ్చి గట్టిగా అరుస్తూ ఉండటంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సార్, మేము ఇలా మాట్లాడడానికి కారణం ఉంది సార్. ఎందుకంటే రాజుగారు సమాధానం చెప్పటం లేదు, బిడ్డ ఎవరు బిడ్డ ఎవరు అని. అందుకనే మేము ఇలా మాట్లాడుతున్నాం. మాకు ఇలానే సమాధానం అందింది కాబట్టి మేము న్యూసెస్ని ఇలానే రాస్తాం అని అనగానే, మీరు రాస్తున్నది న్యూస్ కాదు న్యూసెన్స్. ఏంటి, మా అన్నయ్య బాబుకు తండ్రి తల్లి ఎవరో చెప్పటం లేదా? మా అన్నయ్య అక్రమ సంబంధం పెట్టుకున్నారని మాట్లాడతారా? అసలు మా అన్నయ్య ఎందుకు మీకు సమాధానం చెప్పాలి? ఎందుకంటే ఆ బాబుకు మా అన్నయ్య కన్న తండ్రి కానే కాదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఈడేంటి ఏం మాట్లాడబోతున్నాడు అని చెప్పేసేసి రాజ్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఒరే కళ్యాణ్ అని అంటూ ఉంటుంది. ఆపండి, ఏంటి మీకు ఇప్పుడు బాబు కన్న తల్లిదండ్రులు ఎవరో కావాలి కదా, వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ నాకు మాత్రమే తెలుస్తుంది.
ఒక విధంగా చెప్పాలి అంటే బాబుకు కన్న తండ్రి స్థానంలో ఉండవలసిందే నేను అని కళ్యాణ్ బాంబు పేల్చడంతో అనామిక అయితే అలానే ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. ఇదేంటి సార్ మరో ట్విస్టు, బాబుకు కన్న తండ్రి మీరా అని చెప్పేసి, అలా అయితే మీకు ఈ మధ్యనే కదా పెళ్ళయింది, ఈ లోపల ఇన్ని నెలల బాబు ఎప్పుడు వచ్చేసాడు మీకు అని అనగానే, మీ మీడియా వాళ్లకు పచ్చ కామెర్లోడికి ఊరంతా పచ్చగానే కనిపించినట్టుగా అలానే కనిపిస్తుంది. బాబును నాన్న అని పిలిపించుకోవాలన్నా, బాబును కన్న తండ్రి హోదాలో ఉండి వాడి మంచి చెడ్డలు చూసుకోవాలి అంటే బాబును కన కనాల్సిన అవసరమే లేదు. అర్థమైందా? తల్లి తండ్రులు లేని వాళ్ళు, ఇక మాతృత్వానికి దూరమైన వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామందే ఉన్నారు. మీరు ఆ రకంగా కూడా అనుకోవచ్చు కదా. కానీ ఎనీవే, నా అన్నయ్య మీద కానీ నా కుటుంబం మీద కానీ నిందలు పడ్డం నాకు ఇష్టం లేదు. కాబట్టి చెప్తున్నాను వినండి, ఇటువంటి కూతలు రాతలు ఇంకొకసారి రాస్తే ఊరుకోను. ఇప్పుడు మీరు రాయవలసిందేంటో తెలుసా? దుగ్గిరాల వారి కుటుంబం ఎంతో గొప్ప కుటుంబం కాబట్టి ఎంతో విశాలమైన హృదయాలు ఉన్న వాళ్ళు మాత్రమే జీవితంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకోగలరు. పెళ్ళి అయిన తర్వాత వారి వారి జీవితాన్ని చూసుకోకుండా పసికందు జీవితాన్ని వారితో ముడిపట్టుకున్న పెద్ద ఎంతో హృదయం ఉన్న వాళ్ళది అని ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు రాయండి అని అనగానే, సార్ మీరేం చెప్తున్నారో మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి న్యూస్ రీడర్స్ అయితే అంటూ ఉంటారు. ఇక అప్పుడు కళ్యాణ్ అంటూ ఉంటాడు, చూడండి బాబు కన్న తల్లిదండ్రుల గురించి ఇప్పుడు చెప్తున్నాను వినండి. యాక్చువల్గా బాబు కన్న తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళందరినీ కూడా దూరం నుంచి వదులుకొని హైదరాబాద్కు వచ్చి లవ్ మ్యారేజ్ అయితే చేసుకున్నారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ వాళ్ళ కొద్ది రోజుల్లో బిడ్డ కూడా పుట్టారు. బిడ్డ పుట్టిన తర్వాతైనా తల్లిదండ్రుల కుటుంబాలు కలుస్తాయేమో అనుకున్నారు. కానీ పాపం ఏం చేస్తాం, ఈ పసికందును చూసిన తర్వాత కూడా వారి మనసులు ఎప్పుడుకీ కలవలేదు. వాళ్ళ పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళని ఆశీర్వదించడానికి రాలేదు. వీళ్ళు ఆనందంగా ఉన్నారు. ఇక వాళ్ళు పిలిస్తే ఏంటి, పిలవకపోతే ఏంటి అని చెప్పేసి వాళ్ళే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి నేరుగా కలుద్దామని, నచ్చి చెబుదామని, తల్లిదండ్రుల బాధ్యత పిల్లల మీద ఉంటుంది అని బిడ్డను కన్న తర్వాత వారు వారు ఊరికి వెళ్దామని బయలుదేరారు. కానీ ఇంతలోనే ఆ కారుకు పెద్ద యాక్సిడెంట్ అయితే అయిపోయింది. బాబు కన్న తండ్రి ఆన్ the spot అక్కడే చనిపోయాడు. బాబు కన్న తల్లి వచ్చేసేసి ఇప్పుడు కోమాలో ఉంది. కాబట్టి కోమాలో నుంచి బయటకు వచ్చేదాకా ఈ బాబు మా ఇంట్లోనే ఉంటాడు, ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పేసి అనగానే, ఇదేంటిది ఈ రాహుల్ సచ్చినోడు నాకు ఇలా చెప్పాడు, అనవసరంగా ఇంత మంచి హృదయం కడిగిన ముత్యం లాంటి ఈ కుటుంబానికి నేను అనవసరంగా బురదలు జల్లానే అని చెప్పేసేసి న్యూస్ రీడర్ అయితే ఇక షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పటికైనా తెలిసి మాట్లాడండి, అంతేకాని ఇష్టం వచ్చినట్టు ఎవరో కక్షపూరితంతో ఒకరి గురించి రెచ్చగొట్టేటట్టు మాట్లాడితే మీరు ఇలానే రెచ్చిపోయి అడిగారనుకోండి, రేపటికి మీ ఉద్యోగం అనేది ఉండదు, అర్థమైందా అని అనగానే, సారీ సార్ అర్థమైంది, తొందరపాటులో ఏవేవో గాలి వార్తలు విని అనవసరంగా నోటికి వచ్చినట్టు మిమ్మల్ని క్వశ్చన్ చేశాం. రాజు సార్ మీలాంటి హృదయం ఉండాలి అంటే నిజంగానే అది ఎవరికి సూట్ అవ్వదు. నిజంగానే మీ కుటుంబం మీ మనస్తత్వాలు గొప్పవి అని మరోసారి నిరూపించారు సార్ ఈ పండగ పూట అని చెప్పేసేసి యాంకర్ అయితే ఇక దుగ్గిరాల కుటుంబం గురించి, రాజు గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అప్పుడు రాజు అనుకుంటూ ఉంటాడు, ఇదేంటిది కళ్యాణ్ ఇలా చెప్పాడు, వీడు పూర్తిగా తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో తెలియదు, కానీ వీడు చెప్పిన దీంట్లో సగం నిజమైతే ఉంది, సగం నిజమైతే ఉంది అని ఇక కళ్యాణ్ అయితే నిజం తెలిసిపోయిందేమోనని రాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మీడియా వాళ్ళైతే వెళ్ళిపోతారు. మీడియా వాళ్ళు వెళ్ళంగానే పదండి పదండి మన అందరం అన్నదానం చేయడానికి వెళ్దాం అని అమ్మమ్మగారు అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, మనం అన్నదానంకి వెళ్ళే లోపల ఇక్కడ ఒకడి కడుపు అయితే నిండలేదు, వాడి కడుపు ఫుల్ చేస్తాను అని చెప్పేసేసి కళ్యాణ్ రాహుల్ చంప అయితే పగల కొడతాడు. ఇక వెంటనే ఏ కళ్యాణ్ ఇదేంటిది, నా కొడుకు మీద చేయలేపావు, ఏమైంది కళ్యాణ్ నీకు, ఆఫీస్లోకి వెళ్ళంగానే నా కొడుకు నీకు ఎలా కనిపిస్తున్నాడేంటి అని అనగానే, చూడత్తా ఇంకా నేను లేట్ చేసి ముందుగా కొడితే ఇక వీడి గురించి ఊరంతా తెలిసి న్యూస్ పేపర్లో వేసేవాళ్ళు. ఒరే రాహుల్, నట్టింట్లో ఉంటూ మన ఇంటి పరువుని తీయాలని ప్రయత్నం చేశావంటే నేను ఊరుకోను. అసలు ఈరోజు ఇంత జరిగిన దానికి గల కారణం ఏంటో తెలుసా అమ్మమ్మ? అసలు మీడియా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో తెలుసా? ఇదిగో ఈ రాహులే అని చెప్పేసి అనగానే, ఏంట్రా నేను చెప్పానని చెప్పేసేసి నేను చెప్పానని సాక్ష్యం ఏముంది అని చెప్పేసి అనగానే, అప్పు ఇలా రా, నీ ఫోన్లో వీడియో చూపించు అని చెప్పేసి అనగానే అప్పుడు వీడియో అయితే చూపిస్తారు. వీడియో చూపించడంతో ఇంటిల్లాది పాతి ఒక్కసారిగా రాహుల్ని అసహించుకుంటారు. అంటే నువ్వు ఇంకా మారలేదు, నువ్వు మారావే అనుకొని నీకు ఆఫీస్లో ఒక పోస్ట్ ఇచ్చి కూర్చోపెట్టారు చూడు, అది వీళ్ళు చేసిన తప్పు అని చెప్పేసేసి స్వప్న కూడా రాహుల్ని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటుంది. ఇక ఉద్యోగం లేకపోతే ఏముంది, ఐదు నా దగ్గర చక్కగా కోటి రూపాయలు కూడా ఉన్నాయి, ఎంజాయ్ చేయవచ్చు కొన్ని రోజుల వరకు అని రాహుల్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇకలో ఇంటికైతే వీళ్ళు అన్నదానం చేసిన తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అనామిక ఇక ఫ్రెష్ అవుతూ, ఛ కళ్యాణం మా చే మన చేతుల మీద జరిగిద్దనుకున్నాను కళ్యాణ్ అని అనగానే ఒక్కసారిగా అనామిక, దయచేసి నువ్వు ఇటువంటి మాటలు నా దగ్గర మాట్లాడొద్దు, గుడిలో నువ్వు ఎంత రెచ్చిపోయావో నాకు తెలుసు, నీ నోటికి ఒక పుల్ స్టాప్ లేకోకుండా మాట్లాడావు. చూడు అనామిక, ఇంకొకసారి ఇలాంటి ప్రవర్తన చేశావి అనుకో, నీతో కూడా నేను దూరం పెట్టాల్సి వస్తుంది, నీ విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, గుర్తు పెట్టుకో అని అనగానే, అదేంటి కళ్యాణ్ అని అంటూ ఉంటే, నువ్వు మారిపోయినట్టు నటిస్తున్నావు, కానీ నువ్వు నువ్వు ఉద్యోగానికి వెళ్తే నువ్వు ఆనందంగా ఉంటావు, అక్కడ వ్రతం మా అన్నయ్య వదినలు చేస్తే నీకేంటి ప్రాబ్లం, మా అన్నయ్యని పట్టుకుని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా, ఇంకొకసారి వచ్చావు అంటే పుట్టింటికి వెళ్ళాలి పుట్టింటికి వెళ్ళాలి మీ అమ్మ పిలుస్తుంది అని అంటున్నావు కదా, శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండిపోయే డెసిషన్ నేను తీసుకుంటాను జాగ్రత్త అని చెప్పేసి కళ్యాణ్ అయితే వార్నింగ్ ఇస్తాడు. ఈ రకంగా కళ్యాణ్ అటు మీడియా వాళ్లకు రెచ్చిపోతున్న అనామికకు వార్నింగ్ ఇచ్చి ఫుల్ స్టాప్ అయితే పెడతాడు. అయితే నైట్ పడుకునే ముందు కవిగారు, మీరు ఏదో ఒక రకంగా అబద్ధం చెప్పి మీడియా వాళ్ళ నోరు అయితే మోయించారు, కానీ మీ అన్నయ్య నోరు తెరవించడం చాలా కష్టమైపోతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇంకా కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ ఐదు రోజుల లోపల మీ అన్నయ్య నిజం చెప్పాడో చెప్పాడు, లేకపోతే నిజంగా మీ అన్నయ్య బయటకు వెళ్తే ఇప్పుడు అడిగిన మీడియా వాళ్ళే మన ఇంటి మీదకు దండయాత్రకి వస్తారు. దుగ్గిరాల వారసుడు నడి రోడ్డు మీద పడిన జీవితం అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేస్తారు. ఆయన ఆయన జీవితం ఏమైపోతున్నా, ఆయన అధికారం ఏమైపోతున్నా, నలుగురు అతని వైపు వేలు ఎత్తి చూపిస్తున్నా బిడ్డ తల్లి ఎవరో నిజం చెప్పటం లేదు. మీరు అన్నట్టుగా వెనకాతల ఏదో బలమైన కారణం ఉంది. అదేంటో తెలుసుకుని దేవుడు ఇంత నా రాముళ్ళంటి నా భర్త మీద నిందితులు పడుతున్నప్పుడు దేవుడు ఒక చిన్న దారి చూపిస్తే బాగుండు, ఆ దారిలోనే వెళ్ళొచ్చు అని చెప్పేసేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కావ్యకు మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి అని ఒక అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ అయితే వస్తుంది. ఇక వెంటనే వదిన దేవుడు సిగ్నల్ ఇచ్చినట్టున్నాడు, సిగ్నల్ రూపంలో నీ మెసేజ్ కూడా వచ్చింది అని అనగానే అవును కవి గారు అని మెసేజ్ ఓపెన్ చేస్తుంది కావ్య. కావ్య మెసేజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కవిగారు ఒకసారి మెసేజ్ చూడండి, ఎవరై ఉంటారు? బిడ్డ బిడ్డకు సంబంధించిన వాళ్ళై ఉంటారా? బిడ్డ వాళ్ళ అమ్మాయి ఉంటుందా అని అనగానే వదిన ఒక్కొక్కసారి ఇటువంటి నెంబర్స్ మనకు ఇక ఫేక్ నెంబర్స్ కూడా వస్తాయి, ముందు నాకు ఆ నెంబర్ని నాకు ఇవ్వండి, నేను తర్వాత కనుక్కొని అప్పుడు మీకు చెప్తాను అని చెప్పేసేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి కావ్య నెంబర్ చెప్తుంది. రాజ్ కల్ మన కళ్యాణ్ వచ్చేసి రా నెంబర్ అయితే డయల్ చేస్తాడు. హలో అని మాట్లాడిన తర్వాత కళ్యాణ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మరి కళ్యాణ్తో మాట్లాడిన వాళ్ళు ఎవరు? బాబుకి ఉన్ను ఆ ఫోన్ చేసిన వాళ్ళకు ఎటువంటి సంబంధం ఏమైనా ఉందా? రాజ్ ఏ తప్పు చేయలేదు అని నిరూపించడానికి ఈ ఫోన్ కాల్ ఏమైనా కళావతికి ఉపయోగపడనుందా? ఇదంతా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్.